పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ధూళిపాళ్ల నరేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి చారిత్రాత్మక విజయం అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీలను అపహాస్యం చేసి పోలీసులు తమ స్వార్థం కోసం వాడుకున్నారని తెలుసుకున్న ప్రజలు TDPకి ఓటు వేసి బ్రహ్మాండమైన విజయాన్ని అందజేశారు. ప్రజావేదిక కూల్చినప్పుడే ప్రజలు బుద్ధి చెప్పడానికి కంకణం కట్టుకున్నారు. రాజధాని అమరావతికి పూర్తి మద్దతు అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకుని మోసం చేశారని మండిపడ్డారు. మూడు ముక్కలాట ఆడినందుకు 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారని తెలిపారు. ఈ నియోజకవర్గంలో 33,000 మెజారిటీ ఇచ్చిన ప్రజలకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. వైకాపా పాలన అంతం కావాలని పనిచేశాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. పనులు చేయకుండా బిల్లుల రూపంలో దోచుకున్న డబ్బును రికవరీ చేస్తాం. సేకూరు లాంటి గ్రామాల్లో గ్రావెల్ త్రవ్వకాలకు అనుమతులివ్వము. గంజాయి, గుట్కా లాంటివి మన నియోజకవర్గంలో రాకుండా చేస్తామని ధూళిపాళ్ల నరేంద్ర ప్రకటించారు.
నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ అలాగే జన సైనికులు, బీజేపీ నాయకత్వానికి, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక చారిత్రాత్మకమైన విజయం, ఇది చారిత్రాత్మకమైన ఎన్నికలు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు నిన్న మొన్న ఆయన నేను చూశాను, ఆయన పెట్టి నేను నొక్కిని అన్ని ఎక్కడికి వెళ్ళి అని అడుగుతున్నాను. ఆయన నొక్కిని అన్ని మా వాళ్ళు చెప్పినట్టు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది. ఎందుకంటే నేను ఒక కుటుంబాన్ని, ఒక చిన్న ముస్లిం కుటుంబాన్ని కలిసా వడ్లమూడిలో. నేను మామూలుగా ప్రజలతో మాట్లాడుతున్నాను. ఆయన చెప్పే సంక్షేమం ఎలా ఉందంటే, ఆ అమ్మాయి బీ ఫార్మ్స్ ఏ ఫార్మ్స్ ఏ చదువుతుంది, ఆ పాప వాళ్ళ అమ్మాయి. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పనులు చేయకుండా లక్షలు దోచుకుతున్నారు. అవన్నీ కూడా సమగ్రమైన విచారణ మేము చేస్తాం. మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. అలాగే గుడులను కూడా రాజకీయ వేదికలుగా మార్చడం కానీ, గుడులని అపవిత్రం చేయడం కానీ, అలాగే గుడి దేవుడి యొక్క ఆస్తులు కొట్టేద్దామని చెప్పి ఏదైతే రకరకాల జీవోలు తీసుకొచ్చి వాడు చేశారో వాటన్నిటిని కూడా మేము వాటి మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ మేమందరం కలిసి కొన్ని ప్రజా సమస్యల మీద, ప్రజలకు సంబంధించిన మీద మేము పోరాటం చేశామో అవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. రేపు ఈ రోజు మా కొత్త ప్రభుత్వం రావాలని తెలియజేస్తున్నాను. కొన్ని గ్రామాల్లో మేము స్పష్టంగా హామీ ఇచ్చాం. సేకూరు లాంటి గ్రామాల్లో రాబోయే రోజుల్లో గ్రావెల్ మాఫియా కానీ గ్రావెల్ కానీ తవ్వడానికి అనుమతి ఇవ్వము అని చెప్పి స్పష్టంగా మేము ఆరు నూరైనా మేము ఇచ్చిన మాటకి మేము కట్టుబడి ఉంటాం. ఆ గ్రామాల్లో ఎక్కడైతే ప్రజలు దీని మీద పోరాటం చేశారో, మేం చేసిన పోరాటానికి మేము ఆ గ్రావెల్కి సంబంధించిన 2 రోజులు పాదయాత్ర చేస్తే ప్రకృతిని ఏ విధంగా విధ్వంసం చేసి దోచుకున్నారో ఆ ప్రాంతాల్లో, ఆ గ్రామాల్లో ప్రజలు మమ్మల్ని కోరటం జరిగింది. ఆ గ్రామాల్లో ఉపయోగించి మా మీద ప్రయోగం చేసిన ఎన్నో సందర్భాల్లో మా ఇళ్ల మీదకు పోలీసులు వచ్చిన వాటన్నింటినీ కూడా తట్టుకొని మేమందరం కూడా పనిచేయడం జరిగింది. అలాగే లేని కేసులు సృష్టించి ఏసీబీ ద్వారా, ఏసీబీకి సంబంధం లేకపోయినా 27 సంవత్సరాలు అంటే 2003లో జరిగిన ఒక దాన్ని తీసుకొచ్చి 16 సంవత్సరాల తర్వాత, 17 సంవత్సరాల తర్వాత దాన్ని బయటికి తీసి ఏసీబీని ఉపయోగించి మా మీద కేసు పెట్టిన 33 రోజులు మేము జైల్లో ఉన్నా మా కార్యకర్తల యొక్క సహకారం కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రజల యొక్క ఆశీస్సుల వల్లే వాటన్నింటినీ కూడా మేము అధిగమించి ముందుకు అడుగు వేయడం జరిగింది. ప్రతి సందర్భంలో, ప్రతి పోరాటంలో ప్రజలు మాతో ప్రజలు మాతో ఉన్నారు. కార్యకర్తల సహకారం కూడా మాకు పూర్తిగా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కార్యకర్తల యొక్క పోరాటం కానీ, అలాగే మిగతా పార్టీ యొక్క సహకారం కానీ మేము తీసుకొని ఈ నియోజకవర్గాన్ని ఒక కొత్త మొదలు ఆరంభం అనేది చేస్తాం. ప్రజలకి అందుబాటులో ఉంటాం. ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. ప్రజలకు ఏదైతే మేము హామీ ఇచ్చామో వాటన్నింటినీ కూడా అమలు చేసే విధంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.